Andhra Pradeshలోని విశాఖపట్నం పరిధిలో ఉన్న దువ్వాడలో బ్యూటీ పార్లర్ ముసుగులో వ్యభిచారం చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
స్థానికంగా ఉన్న లావిసి బ్యూటీ సెలూన్లో వ్యభిచారం జరుగుతోందన్న సమాచారం అందుకున్న సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు శుక్రవారం రాత్రి ఆకస్మికంగా రైడ్ చేశారు. ఈ రైడ్లో ముగ్గురు మహిళలతో పాటు అమ్మాయిల కోసం వచ్చిన ముగ్గురు వ్యక్తులని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని దువ్వాడ పోలీస్ స్టేషన్కు అప్పగించినట్లు ఎస్ఐ భరత్ కుమార్ రాజు మీడియాకు వెల్లడించారు.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.